నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ ఫార్టీ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మహిదర్ కౌగిలిలో బొమ్మలాగా ఉండిపోయింది వైవిధ్య. ఏం జరుగుతోందో కూడా అర్థం కాలేదు. ఇద్దరూ ఒక్కసారిగా అలా కౌగిలించుకునేసరికి ఆశ్చర్యంగా చూస్తున్నారు యోగేష్, అభి. యోగి, అక్కడ ఏం జరుగుతోంది? ఏం జరుగుతుంది? ఆ మహిగాడు మీ అక్క ప్రేమకి ఫ్లాట్ అయిపోయాడు. అంటే అక్కని యాక్సెప్ట్ చేశాడా? ఓసేయ్, నీకు ఇంకా అర్థం కావట్లేదా? ఎంత డీప్గా హగ్ చేసుకుంటున్నాడో చూడు. వాళ్ళ మధ్య గాలి కూడా దూరనంత గట్టిగా. అలాంటి డీప్ హగ్గింగ్ ఎవరికి ఎవరిస్తారో తెలుసా? నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు? నీ అంకమ్మ, మీ అక్కని మహి కూడా లవ్ చేస్తున్నాడు, సైలెంట్గా చూడు అన్నాడు యోగి. వైవిధ్య, చూడు, నీ మాటలు వింటుంటే నాకు నువ్వు కావాలని అనిపిస్తోంది. నాలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ తెలిసి కూడా నన్ను ప్రేమించిన అమ్మాయివి నువ్వొక్కదానివే. మనం పెళ్లి చేసుకుందామా? వైవిధ్యని గట్టిగా హత్తుకుని తనకి వినిపించేలాగా చిన్నగా అన్నాడు మహిదర్. వైవిధ్య కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అది కలో నిజమో ఏమీ అర్థం కావట్లేదు. ఐదు నిమిషాలు అతని కౌగిలిలో అలాగే ఉండిపోయింది. మాట రావట్లేదు. ఏంటి మాట్లాడవేంటి అంటూ చిన్నగా తనని వదిలిపెట్టి తన తల పైకెత్తి కళ్ళల్లోకి చూస్తూ నన్ను పెళ్లి చేసుకుంటావా అడిగాడు మరొక్కసారి. ఏంటి మహి, జోక్ చేస్తున్నావా? జోక్ కాదు, నిజంగా చెప్తున్నాను. నీలాగా ప్రేమించే అమ్మాయి నాకు దొరకదు. నిన్ను వదులుకుంటే నా అంత మూర్ఖుడు మరొక్కడు ఉండడు. అబ్బాయి అందంగా ఉండి, హ్యాండ్సమ్గా ఉండి, మంచి క్వాలిటీస్ ఉంటే ఎవరైనా ప్రేమిస్తారు. కానీ నాలాంటి వాడి కోసం, నా ప్రేమ కోసం నువ్వు ఏడుస్తున్నావు అంటే నీది నిజమైన ప్రేమ. నాకు నీ ప్రేమ కావాలని అనిపిస్తోంది. నీకు నేనంటే ఇష్టమే కదా, పెళ్లి చేసుకుంటా, నా లైఫ్ నీతో షేర్ చేసుకుంటా, నన్ను నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను. ఈ రౌడీజం, అమ్మాయిల చుట్టూ తిరగడం చిన్నగా మానేస్తాను, ఓకేనా? ఏడుపు వచ్చేస్తోంది వైవిధ్యకి. మహి, నువ్వు నిజం చెప్తున్నావా?
నా కోసం నువ్వు మారుతావా? ప్లీజ్ ఏడవకు అంటూ తన కళ్ళు తుడిచి నుదుటి మీద ముద్దు పెట్టి, తప్పకుండా మారతాను. నా ప్రేమ కోసం పరితపించే నీ ప్రేమను అందుకోవడం కోసం నేను ఖచ్చితంగా మారతాను. మనిషిలాగా బ్రతకడానికి ప్రయత్నిస్తాను. వైవిధ్య అతనికి దగ్గరవుతున్న కొద్దీ అతనిలో ఉండే రాక్షస గుణాలు మటుమాయమైపోతున్నాయి. అతని వింత వైఖరి, మాయాశక్తులు నశించిపోతున్నాయి. ఆమె కౌగిలిలో మహీలో ఉండే మృగం మానవత్వం సంచరించుకుంటోంది. ఇద్దరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకుని సముద్ర తీరం ఒడ్డున నడుస్తూ, మహి, నేనంటే నీకు కూడా ఇష్టమా? అడిగింది వైవిధ్య. హా, ఇప్పుడే స్టార్ట్ అయింది. అయినా నువ్వెందుకు బీచ్కి వచ్చావు? నీకోసమే వచ్చాను. అదే నా కోసం ఎందుకు వచ్చావు? అదంతా పెద్ద కథ, ఇప్పుడు అదెందుకు చెప్పు. అరే నాకు చెప్పకూడదా? వాళ్ళ మాటలు కాస్త దూరంలో ఉన్న అభి, యోగేష్ వింటున్నారు. అభి కంగారు పడుతోంది. ఓ my God, ఇతను నా పేరు చెప్పేస్తాడేమో, చంపేస్తుంది అది. మీ చెల్లి డైరీ తీసుకువచ్చి ఇచ్చింది, అది చదివి నీ మనసు తెలుసుకుని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను అంటాడేమో. కంగారు పడి లేచి ఎగురుతోంది అభి. ఎహే ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు, చెప్తే చెప్పని. ఇప్పుడు ఒకరికి ఒకరు అన్నట్లు ఉన్నారు వాళ్ళు. నువ్వు నేను అస్సలు కనిపించట్లేదు వాళ్ళ కళ్ళకి. చూడు, ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఎలా నవ్వుకుంటూ వెళ్తున్నారో. ఫైనలీ వాళ్ళిద్దరినీ మనం ఒక్కటి చేశాము, నవ్వాడు యోగేష్. అవును కదా, ఇంత తక్కువ టైంలో భలే క్లోజ్ అయిపోయారు వీళ్ళిద్దరూ. యా ఎగ్జాక్ట్లీ, త్వరగా వీళ్ళ ప్రేమ ఇంకా ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఫాస్ట్గా ఎంగేజ్మెంట్, అంతకంటే ఫాస్ట్గా పెళ్ళి అయిపోతే నేను కూడా నీ మెడలో మూడు ముళ్ళు వేసేస్తాను. అప్పుడు నీకు నాకు మధ్య ఎటువంటి దూరాలు ఉండవు. ఫస్ట్ నైట్ గురించి నేను తెగ వెయిట్ చేస్తున్నాను అభి. చీ, నీకు సిగ్గులేదు? ఏయ్, నీ దగ్గర సిగ్గు ఎందుకే, నువ్వు నా పెళ్ళానివి. My dear మొగుడు గారు. వాళ్ళు మాట్లాడుకుంటూ సముద్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తారో ఏంటో చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. చీకటి పడిపోతోంది. మా అమ్మకి చెప్పకుండా నేను అక్క బయటికి వచ్చేసాము. త్వరగా ఇంటికి వెళ్ళాలి. నేను వెళ్ళి అక్కని తీసుకువెళ్తాను, ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళు. ముందు మహీకి మెసేజ్ చేయి. అలా సడన్గా వాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోతే వాడికి అసలే మెంటల్, లోపల ఉన్న రాక్షసుడు మళ్ళీ దండయాత్రకు బయలుదేరతాడు. అమ్మో అది నిజమే అనుకుంటూ మహీకి మెసేజ్ చేసింది అభి.
మహీబావా, మా అక్కని ఎక్కడికి తీసుకుపోతున్నావు? ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో తీసి చూశాడు. ఆ మెసేజ్ చూసి చిరునవ్వు నవ్వుతూ, అలా ఇద్దరం షికారుకెళ్తున్నాము. ఇప్పుడు బాగా చీకటి పడుతోంది. కావాలంటే మీ పియాన్సీని రేపు మళ్ళీ తీసుకువస్తాను. ఈ పూటకి సెలవు ఇవ్వండి ప్లీజ్ అంటూ మెసేజ్ చేసింది. మహి నవ్వుకున్నాడు. ఓకే, మీ అక్కకి ఈ విషయం ఎలా చెప్తావు? అది నేను చూసుకుంటాను, మీకు ఓకే కదా? ఓకే, తీసుకువెళ్ళు. Thank you అంటూ పక్కనే ఉన్న యోగేష్ వైపు చూసి నవ్వుతూ వైవిధ్య ఫోన్కి కాల్ చేసింది. తన ఫోన్ రింగ్ అవ్వడంతో కొంచెం కంగారు పడింది వైవిధ్య. ఏంటి విద్య, ఎందుకు కంగారు పడుతున్నావు? తన భయాన్ని గమనిస్తూ అన్నాడు మహిధర్. మా చెల్లి కాల్ చేస్తుంది. అది మనల్నిద్దరినీ ఇలా చూసిందంటే గోల గోల చేస్తుంది. ఇంటికి వెళ్ళి అందరితో చెప్పేస్తుంది. ఏం గొడవ అవుతుందో ఏమో. ఏమీ కాదు, చెప్తే చెప్పని. ఈరోజు కాకపోతే రేపైనా మన విషయం ఇంట్లో తెలియాలి కదా. ఏమీ కాదు, కాల్ లిఫ్ట్ చేయి. మహి మాటలకు కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది వైవిధ్య. అక్కా, ఎక్కడున్నావు? శనక్కాయలు కొనుక్కోవడానికి వెళ్ళాను. వచ్చేపాటికి నువ్వు ఇక్కడ లేవు. బీచ్ అంతా తిరుగుతూ నీకోసం వెతకలేక చచ్చిపోతున్నాను. ఎక్కడున్నావే? అడిగింది. అరవు కబీ, మా ఫ్రెండ్ వస్తే మాట్లాడుతున్నాను. ఫైవ్ మినిట్స్ అక్కడే కూర్చో, వచ్చేస్తాను. ఓ సరే, త్వరగా రా అని కాల్ కట్ చేసి యోగేష్ వైపు చూస్తూ, మా అక్క చూసావా ఎంత ఈజీగా అబద్ధం చెప్పేసిందో. ఫ్రెండ్తో ఉందిట. లవ్లో ఉన్నప్పుడు అంతే, ఆటోమేటిక్గా అబద్ధాలు చెప్పేస్తారు. నువ్వు చెప్పలేదు? చాలే, ఎప్పుడు నువ్వు నన్నే అంటావు. నాకైతే ఈరోజు పిచ్చ హ్యాపీగా ఉంది. హా, ఆ మహిగాడితో ఎలా రా బాబు అనుకున్నాను. దాని మాటలు వింటూనే వాడు అలా మెల్ట్ అయిపోయాడు ఏమిటో చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. అది అంతే, విధిలిఖితం, ఎవ్వరూ మార్చలేరు. నేను నీ పిచ్చి చేష్టలకు మెల్ట్ అయిపోయి నీ చుట్టూ తిరగట్లేదు నవ్వాడు యోగేష్. యోగేష్ వైపు చిరుకోపంగా చూసింది అభి. ఏంటి ఆ చూపు? హా, నువ్వు పెద్ద అందగాడివని చూస్తున్నాను. అవునా? మరీ అంత అందంగా కనిపిస్తే ఒక ముద్దు ఇవ్వొచ్చుగా. అబ్బా ఆశ, నిజంగా చాలా ఆశగా ఉంది రొమాంటిక్ ఎక్స్ప్రెషన్స్తో అంటున్నాడు యోగేష్. బాబోయ్, ఆ చూపులు ఏంట్రా బాబు, చూపులతోనే తినేస్తావా? నేను నార్మల్గానే చూస్తున్నానే. అబ్బా, నువ్వు నార్మల్గా ఏమీ చూడట్లేదు. మరి ఎలా చూశాను? చాలా ఆశగా అదొక రకంగా చూస్తున్నావు. అదొక రకంగా అంటే? అంటే నాకు చెప్పడం రాదు, నీకు తెలుసు దొంగ అంటూ తన చేతులతో కొడుతోంది అభి. ఏంటి విద్య, మీ చెల్లి ఏమంటోంది? అడిగాడు మహిధర్.
అక్క ఎక్కడ ఉన్నావు, నీకోసం నేను బీచ్ అంతా వెతుకుతున్నాను అంటుంది. పాపం అది నా కోసం వెతుక్కుంటోంది. ఇంక నేను వెళ్ళొస్తాను. సరే, ఎప్పుడొస్తావు? రేపు ఈవినింగ్. అప్పటి వరకు నేను వెయిట్ చేయలేను. మా ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకుని రేపు మార్నింగ్ మీ ఇంటికి వస్తాను, ఓకేనా? ఏం మాట్లాడుతున్నావు మహి నువ్వు? వైవిధ్య, నాకు ఇప్పటి వరకు ఏ అమ్మాయి మీద ఇలాంటి ఫీలింగ్ కలగలేదు. నీ మాటలు విన్నాక, నీ గురించి తెలుసుకున్నాక నువ్వు నా దానివి అని నాకు అనిపిస్తోంది. సో పబ్లిక్గా కూడా నిన్ను నా సొంతం చేసుకోవాలని అనుకుంటున్నాను. నా పేరెంట్స్ని తీసుకుని మీ ఇంటికి వచ్చి మీ పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకుంటాను. ఇదంతా నిజమా కలా? నాకేమీ అర్థం కావట్లేదు. అనుకోకుండా నువ్వు బీచ్కి రావడం, కాలేజీలో వంద సార్లు నీ చుట్టూ తిరిగినా పట్టించుకొని నువ్వు నన్ను కూర్చోపెట్టి మాట్లాడి నా మనసు ఏమిటో తెలుసుకుని నువ్వు నాకు కావాలి, పెళ్లి చేసుకుంటాను అని అడగడం, ఇదంతా నిజమా? వైవిధ్య కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు. అవును, ఇదంతా నిజం, కల కాదు. నువ్వు నా దానివి, నేను నీ వాడిని, ఇకపై నీకు మాత్రమే సొంతమైన వాడిని అంటూ వైవిధ్య నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని తన లిప్స్ని అందుకుని డీప్ లిప్ కిస్ ఇచ్చాడు. ఒకరి ఊపిరి స్పర్శని మరొకరు ఆస్వాదిస్తూ, ఒకరి ఊపిరితో మరొకరి ఊపిరి పెనవేసుకుంటూ నాలుగు పెదవులు ఒక్కటిగా మారి ఇద్దరి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఒక్కటైపోతున్నాయి. అదంతా దూరం నుంచి చూస్తున్న అభి నమ్మలేనట్లు నోరు తెరుచుకుని ఉండిపోయింది. యోగి, యోగి, అక్కడ ఏం జరుగుతోందో చూడు. వామ్మో, మా అక్కేనా అదంతా చేస్తోంది? పబ్లిక్లో రొమాన్స్, చుట్టూరా ఎంతమంది ఉన్నారో చూడు. వాడేంట్రా బాబు అందరిలో ముద్దు పెట్టేస్తున్నాడు. ఏంటే నువ్వంతా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోతున్నావు? నీకు కూడా అలాంటి ముద్దు కావాలా? చీచీచీ వద్దు. తన పెదవులని లోపలికి పెట్టేసుకుంది. చూసి నేర్చుకో ఎంత డీప్గా ముద్దు పెట్టుకుంటున్నారో. ఏదేమైనా పూర్వజన్మలో పెద్ద రసికుడే మీ బావ, నవ్వాడు యోగి. ఛీ, నువ్వూరుకో, ఇప్పుడు అదంతా అవసరమా? ప్రస్తుతం మంచివాడే. వాళ్ళిద్దరూ భలే ఉన్నారు కదూ అంటూ అటూ ఇటూ ఊగుతూ కొంచెం సిగ్గుపడుతూ యోగి వైపు చూసి చూడనట్టు చూస్తూ అంది అభి. ఇద్దరు డీప్ లిప్ కిస్ పెట్టుకుంటూ అలాగే ఐదు నిమిషాలు ఉండిపోయారు. చిన్నగా ఒకరికొకరు దూరమవుతూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ చిరునవ్వులతో సెలవు తీసుకున్నారు. స్వర్గంలో విహరిస్తున్నట్టే ఫీల్ అయిపోతోంది వైవిధ్య. చెప్పలేనంత సిగ్గు కళ్ళల్లో ఉట్టిపడుతోంది.
అక్కా అక్కా అని అభి ఎన్నిసార్లు పిలిచినా పట్టించుకోవట్లేదు. తన చెవులకు ఏ మాటలు వినిపించట్లేదు, ఒక్క మహిధర్ మాటలు తప్ప. నీ ప్రేమ కోసం నేను మారతాను, ఇద్దరం పెళ్లి చేసుకుందాము. యాదృచ్ఛికంగా అభితో నడిచి బైక్ మీద కూర్చుంది. వైవిధ్య ఊహల్లో విహరిస్తోందని అర్థమై తనని డిస్టర్బ్ చెయ్యలేదు అభి. యోగికి బాయ్ చెప్పి స్కూటీ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరింది. వైవిధ్య అస్సలు ఈ లోకంలోనే లేదు. ఏదో స్వర్గంలో విహరిస్తున్నట్టు చెప్పలేనంత హ్యాపీగా నవ్వుతూ తుల్లుతూ వాళ్ళ మధ్య జరిగిన డిస్కషన్స్ గుర్తు తెచ్చుకుంటూ తనని తాను అద్దంలో ఒకటికి పదిసార్లు చూసుకుని, మహీ నన్ను లవ్ చేస్తున్నాడు, మహీ మహీకి నేను నచ్చాను, మహీ నన్ను ప్రేమిస్తున్నాడు అని తనలో తానే మాట్లాడుకుంటూ చెప్పలేనంత ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది. అభి వైవిధ్యని గమనిస్తూ నవ్వుకుంటూ తన రూంలోకి వెళ్ళి యోగికి కాల్ చేసింది. చెప్పు అభి. యోగి, మా అక్క ఎంత ఆనందంగా ఉందో తెలుసా? తెలుసు, చూశానుగా. ఇంటికి వచ్చాక చూడాలి. అది ఒక్కచోట నుంచోవట్లేదు, తెగ సంతోషపడిపోతోంది. రూంలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. సో నీకు క్యూరియాసిటీ పెరిగిపోతోంది. హా అవును, ముందు ముందు ఏం జరుగుతుందో అన్న క్యూరియాసిటీ. రేపు మహిధర్ నిజంగా వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని మా ఇంటికి వస్తాడా? లేకపోతే అబద్ధాలు ఏమీ చెప్పట్లేదు కదా? వాడికి చాలామంది అమ్మాయిలతో ఎఫైర్లు ఉన్నాయి. అక్కని నిజంగానే ప్రేమిస్తున్నాడా లేకపోతే చీట్ చేస్తున్నాడా డౌట్గా అనిపిస్తోంది. ఏయ్, డౌట్ ఏమీ అక్కర్లేదు, వాడు నిజంగానే మీ అక్కని ఇష్టపడుతున్నాడు. కావాలంటే చూడు, రేపు మార్నింగ్ పేరెంట్స్తో సహా దిగిపోతాడు. ఇప్పటి వరకు మీ అక్కలాంటి అమ్మాయి వాడి జీవితంలో ఒక్కరు కూడా లేరు. వాడి నెగిటివిటీ మొత్తం తెలిసినా కూడా మీ అక్క వాడి గురించి ఎంత తపన పడుతోందో డైరెక్ట్గా చూశాడు. మీ అక్క ప్రేమ తెలిసాక అటు నుంచి కూడా అంతే తపన మొదలయ్యింది. ఓహో అవునా, నవ్వుతూ అంది అభి. అవునా అని అంత క్యూట్గా అడుగుతున్నావేంటే? ఏమీ లేదు, నా మీద నీకు అలాంటి ఫీలింగ్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి? నిన్ను నేను చూసిన ఫస్ట్ రోజే స్టార్ట్ అయ్యాయి. నేను నీలాగా గూడ్స్ కాదు కదా, ఎక్స్ప్రెస్. నీలో ఏదో అట్రాక్షన్ నన్ను నీ వైపుకు తిప్పేసుకుంది. నిజమా? నాలో నీకు అంత స్పెషల్ ఏం కనిపించింది? నేను అంత అందంగా ఉన్నానా? నిజం చెప్పనా?
చెప్పు. చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు అలిగి అల్లరి చేయకూడదు. సరే చెయ్యను, ఏంటో చెప్పు. నీకంటే అందమైన అమ్మాయిలు ఎంతోమంది అమెరికా యూనివర్సిటీలో నా చుట్టూ తిరిగారు. చాలామంది ప్రపోజ్ చేశారు. కానీ ఎందుకనో నాకు వాళ్ళెవ్వరూ నచ్చలేదు. అసలు అప్పట్లో నాకు అలాంటి ధ్యాస కూడా లేదు. స్టడీస్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేశాను. అలాంటి నేను నిన్ను చూడగానే అట్రాక్ట్ అయ్యాను. చాలాసార్లు నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నాను, అసలు అభి నీకెలా నచ్చుతుంది అని. సో నేను అందంగా లేను అంటావు, నీ పక్కన సరిపోను అంటావు, అంతే కదా? కోపంగా అంది అభి. ఎవరన్నారు? నువ్వు నా కళ్ళకి అందరికన్నా అందంగా కనిపిస్తావు. నా పక్కన నీకు తప్ప మరొకరికి స్థానమే లేదు. నీకోసమే మరో జన్మ ఎత్తి వచ్చాను. మనది విడదీయలేని బంధం అభి. చాల్లే, చెప్పింది చాలు. మా అక్క పెళ్లితో పాటు మన పెళ్ళి కూడా అయిపోతే బాగుంటుంది కదా. ఎగ్జాక్ట్లీ, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఇద్దరి పెళ్ళి ఒకేసారి ప్లాన్ చేస్తే బావుండు. నిన్ను చూస్తూ దూరంగా ఉండాలి అంటే నరకంగా అనిపిస్తుంది నాకు. అయ్యయ్యో పాపం నవ్వింది అభి. అభి అభి ఎక్కడున్నావే? స్వప్న పిలుస్తోంది. యోగి, అమ్మ పిలుస్తోంది, నేను నీతో తర్వాత మాట్లాడతాను అంటూ కాల్ కట్ చేసింది. అభి యోగిల మాటలు నిజం చేస్తూ ఆ మర్నాడు మహిధర్ తన ఫ్యామిలీ మెంబర్స్తో సహా అజయ్ వాళ్ళ ఇంటికి వచ్చి వైవిధ్యను వాళ్ళ అబ్బాయికి ఇవ్వమని వాళ్ళ నాన్నగారి చేత అడిగించాడు మహిధర్. అజయ్ స్వప్న ఆశ్చర్యంగా చూస్తున్నారు, జరిగేదేమిటో అర్థం కాక. మహిధర్ వాళ్ళ నాన్న పొలిటీషియన్, అంత పెద్ద పొజిషన్లో ఉన్నవాళ్ళు వాళ్ళ ఇల్లు వెతుక్కుంటూ రావడం నమ్మలేకపోతున్నారు. వాళ్ళ ఆశ్చర్యాన్ని గమనించి, మా అబ్బాయి మీ అమ్మాయి ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నారు, మీకు ఏ అభ్యంతరము లేకపోతే వాళ్ళకి పెళ్లి జరిపిద్దాము అన్నాడు మహిధర్ తండ్రి. చెప్పలేనంత ఆశ్చర్యంగా వైవిధ్య వైపు చూశారు స్వప్న అజయ్. వైవిధ్య సిగ్గుపడుతూ మహిధర్ వైపు చూసి చూడనట్టు చూస్తోంది. మహిధర్ వైవిధ్య వైపే చూస్తున్నాడు. అభి అప్పుడే నిద్రలేచి కళ్ళు నలుపుకుంటూ బయటికి వచ్చింది. అక్కడి సీన్ చూసి షాక్ అయిపోయింది. వాల్ క్లాక్ వైపు చూస్తే టైం మార్నింగ్ నైన్ అవుతోంది. ఇదేంటి మార్నింగ్ వస్తాను అంటే మరీ ఇంత ఎర్లీగానా అనుకుంటూ తనని తాను ఒక్కసారి చూసుకుంది. నైట్ డ్రెస్లో తన అవతారం తాను చూసుకుని తనని ఎవ్వరూ చూడకూడదని గబగబా రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయి వచ్చింది.
తాను స్నానానికి వెళ్ళేటప్పుడు మాటలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ మాటలు కబుర్లుగా మారిపోయాయి. నవ్వుకుంటున్నారు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అభికి. చుట్టూ చూసింది. వైవిధ్య, మహిధర్ ఎక్కడా కనిపించట్లేదు. అమ్మా, అక్క ఏది? అడిగింది. అభి సైలెంట్గా ఉండు, చిన్నగా చెప్పింది స్వప్న. అలాగే సైలెంట్గా ఉంటాను. అక్క ఎక్కడ ఉందో చెప్పు ముందు. ఏం కావాలి నీకు? మీ అక్క మీ బావగారితో మాట్లాడుతోంది, గార్డెన్లో ఉన్నారు. నువ్వు వాళ్ళని డిస్టర్బ్ చెయ్యకు అంది స్వప్న. బావగారా? అప్పుడే కన్ఫర్మ్ అయిపోయారా? వరసలు కూడా కలిపేస్తున్నావు. పెళ్ళికి ఒప్పుకుంటారని తెలుసుగాని మరీ ఇంత ఎర్లీగానా? ఆశ్చర్యంగా విండోలో నుంచి గార్డెన్ ఏరియా వైపు చూస్తోంది. వైవిధ్య, మహిధర్ ఒకరితో ఒకరు నవ్వుకుంటూ చాలా చాలా క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు. ఇదేంటి, వాళ్ళ మాటలు వినాలని నేను ఎంత ట్రై చేసినా నాకు వినిపించట్లేదు. యోగి నా పక్కన ఉంటే వినిపిస్తున్నాయి, నేను వినాలని ట్రై చేస్తే వినిపించట్లేదు. ఎందుకని? గబగబా తన రూమ్లోకి వెళ్ళి యోగికి కాల్ చేసింది. Good morning Abhi. Good morning Yogi, ఏం చేస్తున్నావు? ఏం చేస్తాను, కాలేజ్కి బయలుదేరుతున్నాను, నువ్వు వస్తున్నావా? హురేయ్, మా ఇంట్లో పెళ్లి చూపులు. ఏంటి? అబ్బా, మా అక్కకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. మహిధర్ మార్నింగ్ మార్నింగ్ పేరెంట్స్తో సహా దిగిపోయాడు. అమ్మ వాళ్ళు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేసేసుకున్నారు. హో రియల్లీ? ఎంత మంచి న్యూస్ చెప్పావు. అయితే మనకి లైన్ క్లియర్ అవుతోంది. మన రొమాంటిక్ లైఫ్కి మనం రెడీ అవ్వాలన్నమాట. ఒరేయ్, నేను చెప్పేది విను, ఏదేదో మాట్లాడొద్దు ప్లీజ్. ఏంటే, ఏం చెప్తావు? వాళ్ళిద్దరూ గార్డెన్ ఏరియాలో చాలా క్లోజ్గా ఏదేదో మాట్లాడుకుంటున్నారు, కానీ నాకు ఏమీ వినిపించట్లేదు. ఎందుకని? నిన్న నువ్వు నా పక్కన ఉన్నప్పుడు వాళ్ళ మాటలు స్పష్టంగా వినిపించాయి కదా. అభి, ఒక విషయంలో నువ్వు ఇంకా క్లారిటీకి రాలేదు, అందుకనే నీకు ఏమీ అర్థం కావట్లేదు. వైవిధ్య, మహిధర్ ఒకరిని ఒకరు యాక్సెప్ట్ చేసి దగ్గర అవుతుంటే వాళ్ళల్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ స్మాష్ అయిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలా స్టార్ట్ అవుతాయో అలాగే మనలో కూడా ఉన్న ఈ దివ్య శక్తులన్నీ మనం దగ్గరవుతున్న కొద్దీ అంతరించిపోతాయి. ఎందుకంటే ఈ బాహ్య ప్రపంచంలో ఇలాంటి శక్తులు మనలో ఉంటే మనం సుఖంగా జీవితాన్ని గడపలేము. అడుగడుగునా విభేదాలు, గొడవలు, ఘర్షణలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. మనం ప్రశాంతమైన జీవితం కోసమే కదా ఈ జన్మలో మళ్ళీ జన్మించాము.
అలాంటి ప్రశాంతమైన దాంపత్య జీవితాన్ని మనం అనుభవించాలి అంటే ఇలాంటి విచిత్ర శక్తులతో మనకి పని లేదు. ఇకపై నువ్వు, నేను, మీ అక్క, మీ బావ ఒక నార్మల్ పర్సన్స్ లాగా జీవించబోతున్నాము. మనలో ఎటువంటి శక్తులు ఉండవు. అర్థమైందా? అంటే నీకు ఇవన్నీ ముందే తెలుసా? తెలుసు. నేను కోరుకున్న వరమే అది కదా, ప్రశాంతమైన జీవితం. నీకు నేను, నాకు నువ్వు చాలు కదా. అవును, నాకు నువ్వు, నీకు నేను చాలు ఈ జన్మకి. వైవిధ్య మహీధర్ నవ్వుతూ మాట్లాడుకుంటూ లోపలికి రావడం చూసి, యోగి, నేను నీతో తర్వాత మాట్లాడతాను, మా అక్క వాళ్ళు లోపలికి వస్తున్నారు అని కాల్ కట్ చేసింది. వైవిధ్య మహీధర్ ప్రేమించుకుంటున్నారు అంటే స్వప్న వాళ్ళకి నమ్మకంగా అనిపించట్లేదు. ఎన్ని సంబంధాలు వచ్చినా వాళ్ళ అమ్మాయి రిజెక్ట్ చేయడము, నీ మనసులో ఎవరైనా ఉన్నారా అంటే చెప్పకుండా తనలో తానే బాధపడడము గుర్తుకు వస్తోంది వాళ్ళకి. కొంచెం కన్ఫ్యూజ్గా అనిపిస్తోంది. వైవిధ్య, నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? అడిగాడు అజయ్. స్వప్నని వైవిధ్యని కొంచెం పక్కకు తీసుకువచ్చి మాట్లాడుతున్నాడు. ఇష్టమేనా అన్నా అంది విద్య. అసలు పెళ్ళే చేసుకోకుండా అలా ఉండిపోతుందేమో, వాళ్ళ తర్వాత వాళ్ళ అమ్మాయికి ఎవరు తోడు అని బాధపడుతున్న ఆ తల్లిదండ్రులకి వైవిధ్య మాటలు చాలా హాయిగా అనిపించాయి. ఇరు కుటుంబాలు పెళ్ళికి ఓకే అనేసుకున్నారు. వైవిధ్య మహిధర్ ఒకరిని ఒకరు చూసుకుని తెగ నవ్వుకుంటున్నారు. ఒకరి ఫోన్ నెంబర్స్ ఒకరు తీసుకున్నారు. మహిధర్ వెళ్తూ వెళ్తూ వైవిధ్యకు మాత్రమే వినిపించేలాగా, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు అన్నాడు. ఆ చిన్న మాటకే ఎక్కడా లేనంత పొంగిపోయింది వైవిధ్య. ఏదో సిగ్గు బిడియం, బుగ్గలు ఎర్రగా అయిపోతున్నాయి. ఏంటి సిగ్గుపడుతున్నావా? మహిధర్ అలా అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మీరు కూడా చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నారు. ఓ రియల్లీ, thank you. ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను, పర్వాలేదు కదా? మీ కాల్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుని సెండ్ ఆఫ్ ఇచ్చుకున్నారు. ఆ రోజు నుంచి వాళ్ళ మధ్య గంటల గంటల చాటింగ్, కాల్స్ మొదలయ్యాయి. చాటింగ్ చేస్తూ ఫోన్లు మాట్లాడుతూ వైవిధ్య ఒక్కొక్కసారి గట్టిగా నవ్వేది. స్వప్న, అజయ్ అది గమనించి వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకున్నారు. వైవిధ్య పెళ్ళి కన్ఫర్మ్ అవ్వడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గ్రాండ్గా పార్టీ చేసుకున్నారు. అజయ్ వాళ్ళ ఫ్యామిలీ, శంకర్ వాళ్ళ ఫ్యామిలీ, మహిధర్ ఫ్యామిలీ అందరూ కలిసి చిన్న అకేషన్ ఏర్పాటు చేసుకున్నారు. ఆడవాళ్ళందరూ కలిసి వంటలు చేస్తున్నారు. అభి, యోగి, వైవిధ్య, మహి కలిసి వాళ్ళల్లో వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ మూవీకి వెళ్దాము, క్లబ్కి వెళ్దాము, బీచ్కి వెళ్దామా అంటూ ప్లాన్స్ వేసుకుంటున్నారు.
మగవాళ్ళందరూ కలిసి కార్డ్స్ ఆడుకుంటున్నారు. ఇలా రెండు వారాల పాటు కుటుంబాల మధ్య రాకపోకలు స్టార్ట్ అయ్యాయి. శర్మగారితో మాట్లాడి వైవిధ్య ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేశారు. వైవిధ్యకు ఇదంతా కలలాగా అనిపిస్తోంది. తాను ప్రేమించిన అతను తానంతట తానుగా తన దగ్గరికి వచ్చి తనను పెళ్లి చేసుకుంటాను అనడం నమ్మలేకపోతోంది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది. తన క్యారెక్టర్ కరెక్ట్ కాదు అని తెలిసినా తన కోసం, తన ప్రేమ కోసం పేరెంట్స్ ఎన్ని మంచి మ్యాచెస్ తెచ్చినా కాదని ఒంటరిగా ఉండిపోవడానికి కూడా సిద్ధపడి ఎన్నో రోజుల నుంచి తన ప్రేమను బయటికి చెప్పుకోలేక తన కళ్ళ ముందే తాను ఇష్టపడ్డ అతను మరొక స్త్రీతో తిరుగుతూ ఉంటే నరక యాతన అనుభవిస్తూ ఏ ఒక్క రోజైనా నేను అతనికి నచ్చకుండా పోతానా అని ఆశగా ఎదురుచూస్తున్న వైవిధ్య లాంటి అమ్మాయి తన జీవితంలోకి రావడం మహిధర్కి కూడా అంతే ఆనందంగా ఉంది. వైవిధ్యకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని తనకి ఉన్న చెడు స్నేహాలన్నిటినీ కట్ చేసుకున్నాడు. డ్రింక్ చేయడం చిన్నగా మానేస్తున్నాడు. వీక్లీ వన్స్ మాత్రం కొంచెం తీసుకుంటున్నాడు. అవన్నీ వైవిధ్యకు చెప్తుంటే ఎక్కడా లేనంత ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ మహిధర్ గుండెల్లో తలదాచుకుంటోంది. వాళ్ళిద్దరూ అంత దగ్గరగా అంత ప్రేమగా ఉంటుంటే అది చూసి అభియోగి కూడా ఆనందంగా ఫీల్ అవుతూ వాళ్ళ జీవితాల్లో రాబోతున్న మధుర స్మృతులను తలుచుకుంటూ చాలా సంతోషంగా ఉన్నారు. వైవిధ్య ఎంగేజ్మెంట్ డేట్ రానే వచ్చింది. అంగరంగ వైభవంగా వైవిధ్య ఎంగేజ్మెంట్ జరిగింది. పురోహితులు మంత్రాలు చదువుతూ ఉంటే వైవిధ్య మహిధర్కి రింగ్ తొడిగాడు. మహిధర్ వైవిధ్యకి రింగ్ తొడిగాడు. పెద్దలందరూ అక్షతలు వేసి ఆశీర్వదించారు. అభి యోగి చేసే అల్లరి అంతా ఇంతా కాదు. ప్రతి అకేషన్లోనూ గోల గోల చేస్తూ సెల్ఫీస్ తీసుకుంటూ వైవిధ్యని మహిధర్ని అల్లరి చేస్తున్నారు. ఫంక్షన్ అంతా పూర్తయ్యాక అరిటాకులపై విందు భోజనాలు. వచ్చిన వాళ్ళందరూ దాంపత్య జీవితంలో అడుగు వెయ్యబోతున్న వైవిధ్య మహిధర్లను ఆశీర్వదించి కంగ్రాచులేషన్స్ చెప్పి గిఫ్ట్స్ ఇచ్చి మరీ వెళ్తున్నారు. రకరకాల ఫోజులు ఇస్తూ మహిధర్తో ఎంతో ఆనందంగా ఫోటోలు దిగుతోంది వైవిధ్య. కాలేజీలో మహిధర్ యోగి క్వైట్ ఆపోజిట్గా ఉండేవారు. ఇద్దరికీ క్షణం కూడా పడేది కాదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు కలిసి ఐకమత్యంగా ఉండడం వైవిధ్య ఎంగేజ్మెంట్కి వచ్చిన ఫ్రెండ్స్ అందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.